నిన్న పులిహారలో పులుపు ఎక్కువ, సేమియాలో స్వీట్ ఎక్కువ, ఉండ్రాళ్ళలో ఉప్పు ఎక్కువ.
మరి నాలుగు ప్లేట్లు తీసుకెళ్ళావు. అటు ఇటు కాదు, నీ ముందున్నాను.
గురువుగారు మీరు మాట్లాడతారా?
గంట నుండి నువ్వు ప్రసాదాల కోసం మాట్లాడుతుంటే నేను మాట్లాడాల్సి వచ్చింది.
సర్లేండి, అది పక్కన పెట్టండి. మీరేంటి ఈ మధ్య అక్కడక్కడ ఎర్రగా కనిపిస్తున్నారు?
దురదలు వచ్చేస్తున్నాయి. పూజ రోజు పత్రి అని దురదగుంటా కూడా వేసేస్తున్నారు పత్రితో. పోనీ Nimarjanam రోజైనా మంచినీళ్ళతో స్నానం చేద్దామంటే ఆ రోజు కూడా మురికి నీళ్ళల్లో వేస్తున్నారు.
స్వామి, మీకు ఇన్ని ప్రసాదాలు ఇన్ని నైవేద్యాలు పెడుతుంటారు కదా, మీకు షుగర్లు బీపీలు రావా?
నాకు చెంచాతో చూపించి మీరు కంచాలతో తినేస్తుంటారు, నాకెందుకు వస్తుంది షుగరు?
స్వామి, మా ఒళ్ళు మేమే మోసుకోలేకపోతున్నాం, మీరింత ఒళ్ళు ఎలా మోస్తున్నారు స్వామి?
నాదే ఉంది, వాళ్లే తీసుకొచ్చి మండపంలో కూర్చోబెడతారు, మళ్ళీ వాళ్లే మోసుకెళ్ళి Nimarjanam చేస్తారు.
స్వామి, మీరేంటి ఏ మండపంలో కూర్చున్నా ఒక్కరే వచ్చేస్తారు బ్రహ్మచారుల ఇద్దరు భార్యలను పెట్టుకుని?
నువ్వేంటి నన్ను పట్టించావు?
చెప్పండి స్వామి.
ఏం లేదు, నా కార్యక్రమాలన్నీ యూతే ఎక్కువగా చేస్తుంటారు. వాళ్ళకేమో ఒక్కలే దొరకట్లేదు. నా పక్కన ఇద్దరిని చూస్తే ఏడుస్తారని తీసుకురాను వాళ్ళు.
పాయింటే పాయింటే. గురుగారు, నాకెప్పటి నుంచో ఒక డౌటు, ఇంత డబ్బున్న మీకు ఇన్ని ప్రసాదాలు ఇన్ని మండపాలు ఇవన్నీ ఎందుకండి?
మీ కోరికలు ఎక్కువయి నా మండపాలు ఎక్కువయ్యాయి.
స్వామి, మీకు మంచిగా పాటలు పాడేవాళ్ళంటే ఇష్టమట కదా. మా బాలు గారు, ఘంటసాల గారు వాళ్ళందరితో పైలోకంలో పాడించుకుంటున్నారా?
వాళ్ళ బ్రహ్మలోకంలో కచేరీలో బిజీగా ఉన్నారు. మా బ్రహ్మీ బాబాయ్ గ్యాప్ ఇవ్వట్లేదు వాళ్ళకి. నాకేమో మీ డీజేలే దిక్కు.
ganesha, పుస్తకాలు మీ దగ్గర పెడితే పాస్ అవుతారంటారు, కానీ మీ దగ్గర పుస్తకాలు పెట్టినా కూడా కొంతమంది పాస్ అవ్వట్లేదేంటి?
పుస్తకాలు నా దగ్గర పెడితే పాస్ అవరు, అవి తీసి చదివితే పాస్ అవుతారు. మొన్న ఒకడైతే ఏకంగా Nimarjanam రోజు వాడి పుస్తకాలు కూడా కలిపేశాడు.
ఇంకేంటండి గురువుగారు సంగతులు?
నువ్వు నన్ను పట్టించావేంటి? నిన్న పూజారి నాకు నైవేద్యానికి తెచ్చిన సేమ్యా నాకు పెట్టకుండానే తినేశాడు. నా కాస్ట్లీ పంచి అతను కట్టేసుకుని నాకు ముతక పంచి కట్టేశాడు.
గురువుగారు, మీరు బాగానే అబ్జర్వ్ చేస్తున్నారు. గురువుగారు, ఆ మహావిష్ణువుకి పదకొండు అవతారాలు అంటారు, మీకు మాత్రం రకరకాల అవతారాలు.
అవును, మీ ప్రజలందరూ కలిసి నన్ను పుష్పాల, నరేంద్ర మోదీలా, మహేష్ బాబులా ఇలా వాళ్ళకి నచ్చినట్టు చేసేస్తున్నారు. చివరికి నా చేతుల్లో కత్తులు పెట్టేసి నన్ను యుద్ధానికి పంపేవాళ్లా తయారు చేస్తున్నారు.
గురువుగారు, అంతా బానే ఉంది, కానీ ఈ వర్షం ఏంటి పండగ రోజున?
నా పేరు చెప్పి పది రోజుల ముందు నుంచే ఉండే హడావుడి చూసి నా ప్రశాంతత కోసం వరుణ బ్రో వర్షం కురిపిస్తున్నాడు. అయినా గొడుగులేసుకుని మరీ వచ్చేస్తున్నారు.
గురువుగారు, ఈరోజు కూడా జనాలు బాగానే వచ్చారు.
ఏం జనాలు, లైన్ పెరిగిపోతుందని నా పూజ అంతా అయ్యే వరకు కూడా ఉండట్లేదు, మధ్యలోనే వెళ్ళిపోతున్నారు.
బాగానే గుర్తు చేశారు గురువుగారు, నేను కూడా వెళ్ళాలి. ప్రసాదం లైను పెరిగిపోతుంది అక్కడ.
ఓసిని దుంపుతగా, ఇదంతా ప్రసాదం కోసమా?
ఓం గణేశాయ నమః.